వైయస్సార్సీపి పార్టీ ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా పెరిగిన విద్యుత్ ఛార్జీలు పైన నిరసన వ్యక్తం చేసే పరిస్థితులు ఈరోజు వచ్చినాయి. ఆరు నెలలు గడి గడవక ముందే ఈరోజు ఈ ప్రభుత్వం పైశాచికంగా ప్రజలపైన పదహారు వందల కోట్ల రూపాయలు విద్యుత్ ఛార్జీలను పెంచడం, పదహారు వేల కోట్ల రూపాయలు. ఇదేం ఆషామాషి పని కాదు, చిన్న వ్యవహారం కాదు. ఈ సంపద సృష్టి అంటే ఇదేనేమో చంద్రబాబు నాయుడు గారి సంపద సృష్టి. మొన్ననే మనం మద్యం దుకాణాల్లో చూసాం, అందరి దగ్గర రెండు లక్షల రూపాయలు డీడీలు వసూలు చేసేసినాడు, అందరికీ పంగనామాలు పెట్టినాడు. ఈరోజు వాళ్ళ పరిస్థితులు చాలా ఘోరంగా ఉన్నాయి. అట్లా పదిహేడు వందల కోట్లు పద్దెనిమిది వందల కోట్ల డబ్బులు సంపాదించినాడు. ఈరోజు అది చాలక ప్రజలపైన ఎన్నికల ముందేమో రెండు చేతులు పైకెత్తి నేను సంస్కరణలను చేసినాను, విద్యుత్ సంస్కరణలు చేసింది నేనే, విద్యుత్ ఛార్జీలను తగ్గించేది కూడా నేనే, నాకు తెలిసినంత ఎవరికి తెలుదు, ఖచ్చితంగా ఛార్జీలు తగ్గిస్తాను, జగన్మోహన్ రెడ్డి పెంచినాడని అబద్ధాలు పలికి ఈరోజు ఈ నిందను కూడా జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఈ పెంచేదానికి కూడా కారణం జగన్మోహన్ రెడ్డి గారే అని చెప్పి చెప్పడం చాలా ఘోరము, ఒక నీచమైన సంస్కృతి ఇది. ఇది రాజకీయాల్లో ఎవరు కూడా ఇన్ని అబద్ధాలు ఆడి అధికారం తెచ్చుకోవాల్సినంత అవసరం లేదు, హుందాగా బతకచ్చు. ప్రజలపైన ఇంత భారం మోపి ఈరోజు ప్రజల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితులు వచ్చినాయి. భవిష్యత్తులో ఇంకా ఎంత మోపుతాడో తెలియదు. ఇటువంటి పరిస్థితుల్లో ఈరోజు వైయస్సార్సీపీ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన విద్యుత్ ఛార్జీలు తగ్గించేదానికి పోరాటం చేసేదానికి సంసిద్ధంగా ఉంది. ఈరోజు అందుకే ఈ విద్యుత్ కార్యాలయాన్ని ముట్టడించడం జరిగింది. ఇక్కడ వీళ్ళకు వినతి పత్రం ఇచ్చి రాష్ట్ర ప్రభుత్వానికి కనువిప్పు చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.